కొంచెం జరగండి, కొంచెం జరగండి, కొంచెం కొద్దిగా ఎందుకు?
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మానవ వనరుల శాఖ మంత్రి, IT శాఖ మంత్రి సోదరుడు మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమంకి ఇక్కడ ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. కస్తూర్బా స్కూల్కి సంబంధించి ఎక్స్టెన్షన్ చేస్తూ ఒక కాలేజ్ కూడా వీళ్ళకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సుమారుగా కోటి అరవై లక్షల రూపాయలు పెట్టి ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటివరకు కేజీబీవీ స్కూల్స్ అంటేనే చాలామంది ఆడపిల్లలు ఇక్కడికి వచ్చి, దూర దూర ప్రాంతాల నుంచి ఆడపిల్లలు ఇక్కడికి వచ్చి చదువుకొని ఇక్కడ విద్యావంతులైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈరోజు కేజీబీవీల పరిస్థితి ఎలా ఉందంటే, ఈరోజు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గత మూడు సంవత్సరాలుగా టెన్త్ క్లాస్ ఉత్తీర్ణత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇచ్చిన ఘనత కూడా ఈ కేజీబీవీ స్కూల్కి ఉంది, కోటవురట్ల కేజీబీవీ స్కూల్కి ఉంది. అటువంటి చరిత్ర కలిగిన కేజీబీవీ ఇప్పుడు కన్ మనకి కాలేజ్ కింద కూడా కన్వర్ట్ అవ్వడం నిజంగా చాలా శుభపరిణామం. దానికి ఈరోజు కోటి అరవై లక్షల రూపాయలు పెట్టి కట్టబోయే ఈ బిల్డింగ్కి శంకుస్థాపన చేసే మంచి అవకాశం నాకు కలగజేసినందుకు ఈ ప్రజలకి, అదేవిధంగా నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.